అన్న మ్యాప్ ఎట్లే కరెక్టే రా, కానీ స్ట్రైట్గా రాలే అంటున్నా. మనం గల్లీ ఇవన్నీ వచ్చినామా? రాలే.
మనము ఫస్ట్ ఒకటి సెకండ్ ఒకటి తిరిగినాం చూసినావా, ఈ గల్లీకి పోవాలి ఆ గల్లీకి పోవాలని. అసలు ఈ గల్లీ కరెక్ట్.
నేను అప్పుడు పర్సనల్ కాల్ ఉంటే నువ్వు లిఫ్ట్ చేస్తావు.
పర్సనల్ కాల్ అసలు
నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తాడు.
పర్సనల్ కాల్ అయితే ఎవరిని దేక్తలేడు డైరెక్ట్. ఏంటిదిరా
దాని ఇద్దరు తీస్తాను వీడియోలో.
పర్సనల్ కాల్ బాయ్ ఓకే.
సింహం bye.
Eighth class kids, ninth class ninth class kids. ఏవో ఈయనకి ఈయన పేరు చెంప అంటారు. చిన్న చిన్న కిడ్స్ని శుద్ధి చేస్తాడు అన్నట్టు. ఇజ్జత్ ఏమన్నా నిజమే, నిజం మాట్లాడితే అందరికి ఇజ్జత్ అనిపిస్తుంది. అంతే యారా, అంతే యారా బా.
మీనింగ్ బాగా అనిపిస్తుంది. నువ్వా అన్నా అది నేను కాదు. అన్న దూరం చెప్పేసి జారి పడేటట్టు
కాశీ విశ్వనాథ్ దర్శనం.
Hello Arjun,
Allu Arjun, Allu Arjun రండి రండి. నైట్ లెవెన్ ఓ క్లాక్కి దర్శనంకి వెళ్తున్నాం. మంద అయితే ఇప్పుడు లేరు, మీరు కూడా రండి. వస్తే డే టైంలో మాత్రం అస్సలు వెళ్ళకండి కాశీ విశ్వనాథ్ టెంపుల్కి. నైట్ లెవెన్ తర్వాతనే వెళ్ళండి. చాయ్ మధ్యలో ఛాయ్ తాగడానికి కొంచెం ఎనర్జీ గురించి ఛాయ్ తాగుదామని మా వాళ్ళు అన్నారు. జస్ట్ ఛాయ్ తాగుదాం, ఛాయ్ తాగి దర్శనానికి వెళ్దాం. మీకు ఎవరైనా కాశీ విశ్వనాథ్ టెంపుల్ వస్తే, మేము కూడా ఫస్ట్ టైం వచ్చినాం. మాకు ఒక గైడ్ వల్ల మేము నైట్ బయలుదేరినాం దర్శనానికి. ఓకేనా?
చెప్ప ప్రయాగరాజ్ పోతున్నా ఇదంతా కాదు.
ఓ నవ్వుతాండవా? ఎందుకు నవ్వుతున్నావురా?
మా వాళ్ళు దర్శనం బొమ్మం బోలే.
భోలేనాథ్ శంకర.
ఆ.
స్ట్రాంగ్ होना తక్క తెలియదు.
పుష్ప కాదు.
చాలా.
ఆ. ఏంటిది అది?
హండ్రెడ్ ఒకటి ఈజీలీ హండ్రెడ్.
ఏంటిది అది? ఈజీలీ హండ్రెడా?
మంచి బాగుండేది, చాలా బాగుండేది.
చాలా బాగుంటుంది అంటే
హండ్రెడ్ రూపీస్ అంట, తాగండి ఫ్రెండ్స్.
ఈజీగా హండ్రెడ్ రూపీస్ అంటే కానీ ఆడ గేట్ లాక్ అయిపోయింది మా వాళ్ళందరికీ. ఆ, మా వాళ్ళు మంచి స్వీట్ లస్సీ తాగుతున్నారు కూడా. స్వీట్ లస్సీ
షేర్ చేయమనన్నా లేకుండా మూడు మూడు గ్లాసులు సగం సగం
టూ బై త్రీ కొట్టమని చెప్పు.
మనకు అర్థమవుతుంది అన్న, నువ్వే చెప్పచ్చు, హిందీ రాదన్న.
అన్నా కైసా దిఖాओ మేరకు.
हमारा मत लो my dear, हमारा
వచ్చేటోళ్ళు అయితే ఎవరైనా కాశీ విశ్వనాథ్ దర్శనానికి ఖచ్చితంగా ఎవరి దగ్గరనన్నా తెలుసుకొనే రండి. తెలుసుకొని వచ్చిన తర్వాతనే నైట్ టెన్ లెవెన్కి అలా నైట్ టెన్ నైటే బయలుదేరండి టెంపుల్ దర్శనానికి. నైట్ బయలుదేరితే విత్ ఇన్ టూ అవర్స్లో అవుతుంది. డే టైంలో అయితే దాదాపు వన్ డే టూ డేస్ పడుతుంది దర్శనానికి. మేము ఓన్లీ కాలభైరవుడు దర్శనానికే ఒక డే పట్టింది. పొద్దున పదింటికి బయలుదేరితే దాదాపు మాకు సెవెన్ అయింది కాలభైరవ దర్శనం మొత్తం. మా వాళ్ళందరూ అలసిపోయి ఉన్నారు. ఇప్పుడు కొద్దిసేపు బ్రెడ్ తీసుకొని ఇక కాశీ విశ్వనాథ్ దర్శనానికి వెళ్తున్నాం. దర్శనానికి వెళ్ళి మళ్ళీ తర్వాత రేపు శక్తిపీఠం ఉంటుంది ఇక్కడ, మహాశక్తిపీఠం, దాని దర్శనానికి వెళ్తాం. తర్వాత ఘాట్లో బోటింగ్ చేసి మొత్తం తిరిగి తిరిగిన తర్వాత మళ్ళీ అయోధ్యకు బయలుదేరుతాం. అయోధ్య దగ్గర మొత్తం తిరిగిన తర్వాత మళ్ళీ డెస్టినేషన్ టు హోమ్. ఓకేనా?
Okay.
Please like, share, subscribe and comment.
दो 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 पैक करो ना। इसका बात का बुरा मत लेना, लंच है ये। अरे यही तो है पीला वाला।